ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, దయచేసి ఈసారైనా అందరూ సహకరించండి, ఈసారైనా గెలిపించండి అంటూ జగన్ అయితే గనక అందరినీ కోరుతూ ఉన్నారు. వివరాలు చూసినట్లయితే గనక విశాఖ ఉమ్మడి జిల్లా స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి వైకాపాకు పూర్తి మెజారిటీ ఉంది. తెలుగుదేశం పార్టీకి స్థానిక ప్రజాప్రతినిధులు లేకపోయినా వారు అభ్యర్థిని పోటీకి పెడుతున్నారంటే అవతలి వారిని కొనేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారనేది స్పష్టం. ఆయనకు న్యాయం ధర్మం లేదు, తన స్వార్థం కోసం ఏమైనా చెబుతారు, మరేమైనా చేస్తారు. అలాంటి దుర్మార్గుడితో యుద్ధం చేస్తున్నామంటూ వైకాపా అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ అన్నారు. పెందుర్తి, నర్సీపట్నం, పాయకరావుపేట అసెంబ్లీ నియోజకవర్గాల నుంచి వచ్చిన స్థానిక సంస్థల ప్రతినిధులతో గురువారం ఆయన తాడేపల్లిలోని తన క్యాంపు కార్యాలయంలో సమావేశమయ్యారు. ఆయన కార్యాలయం విడుదల చేసిన వివరాలు ఇలా ఉన్నాయి. విశాఖ జిల్లాలోని వైకాపా గుర్తుపై గెలిచిన స్థానిక సంస్థల ప్రతినిధులు ఆరు వందల మందికి పైగా ఉన్నారు. తెలుగుదేశం పార్టీ కేవలం రెండు వందల మంది మాత్రమే ఉన్నారు. మెజారిటీ లేనప్పుడు పోటీకి పెట్టకూడదు. కానీ చంద్రబాబు మొన్న ఎన్నికల్లో ప్రజలను మోసం చేసి గెలిచారు. ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా అధర్మంగానే గెలవాలని చూస్తున్నారు. చంద్రబాబు చేసిన మోసం గురించే ప్రజలు ఇప్పుడు చెప్పుకుంటున్నారు. మన హయాంలో ఇంటింటికి వెళ్లి సేవలందిస్తే మళ్లీ తెలుగుదేశం పార్టీ నాయకుల చుట్టూ తిరగాల్సిన పరిస్థితిని గ్రామాల్లోకి తెచ్చారంటూ జగన్ అన్నారు. జగన్ పలావ్ పెడితే నేను బిర్యానీ పెడతానంటూ అధికారంలోకి వచ్చిన చంద్రబాబు ఏమీ పెట్టకుండా పస్తులు పెట్టారంటూ ఆయన్ని ప్రజలే వ్యతిరేకిస్తున్నారని, ప్రజలే చంద్రబాబు తెలుగుదేశం పార్టీని నామరూపాలు లేకుండా చేస్తారన్నారు. అదే ప్రజలు మళ్లీ మనకు దండలు వేసి పిలుచుకునే కార్యక్రమం జరుగుతుంది. బొత్స సత్యనారాయణను మంచి మెజారిటీతో ఎమ్మెల్సీగా గెలిపించి వైఎస్ఆర్సీపీ ప్రతిష్టను పెంచేలా సహకరించమని అందరినీ కోరుతున్నానంటూ జగన్ అయితే గనక కోరారు. సో లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఈ ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.